ఎమ్మెల్యే, ఎమ్మెల్సీల వల్ల నాగర్ కర్నూలు ఎంతో అభివృద్ధి చెందుతుంది. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జెట్టి వెంకటేష్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో ప్రజాపాలన సాగిస్తున్న ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేష్ రెడ్డి అని అన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని ఆయన తెలిపారు. తూడుకుర్తి గ్రామంలో 6వ తరగతి నుంచి డిగ్రీ వరకు వందల కోట్లతో 25 ఎకరాల్లో ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మాణం చేపట్టారు. ఊరుకొండ, తాడూరు మండలాల ప్రజల ఇబ్బందులు తలెత్తకుండా సిర్సవాడ, మాదారం సరిహద్దుల్లో ఉన్న దుందుబి నదిపై బ్రిడ్జి నిర్మాణం కొరకు 20 కోట్ల రూపాయలు పైచిలుకుతో నిధులు కేటాయించారని, త్వరలోనే బ్రిడ్జి నిర్మాణం చేపట్టి రాకపోకలకు అంతరాయం లేకుండా చేయడం జరుగుతుందని అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఇంటర్మీడియట్ కాలేజీకి 9 కోట్ల రూపాయలతో నూతన భవన నిర్మాణం చేపట్టడం జరిగిందని తెలిపారు. ఇంత పనులు చేసిన ఎమ్మెల్యే రాజేష్ రెడ్డికి నియోజకవర్గం ప్రజలు ఎంతో రుణపడి ఉన్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కూరాకుల శ్రీనివాస్, జట్టి చంద్రయ్య, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
అందించే విధంగా ఒక కంటి హాస్పిటల్ నిర్మించడం జరిగింది. అదేవిధంగా కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయినాక తూర్కుర్తిలో ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ 6వ తరగతి నుంచి డిగ్రీ వరకు ఆ స్కూల్ రన్ అవుతూ ఉంది. 25 ఎకరాల్లో కూచుకుల్ల ఫ్యామిలీ అది ప్రభుత్వానికి 25 ఎకరాలు గిఫ్ట్గా ఇచ్చి ఆ 25 ఎకరాల్లో 200 కోట్ల రూపాయల ఖర్చుతో ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్ను నిర్మించడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఇంకా ఒక హాస్పిటల్ నిర్మించడం జరిగింది. దాంతోపాటు పిల్లలు ఉద్యోగ అవకాశాలు పొందడానికి ఒక ఐటీఐ కాలేజీని కూడా తూర్పుర్తిలో నిర్మించడం జరిగింది. ఇప్పుడు రాజకీయం చేస్తున్నాయా నాగర్కర్నూల్ ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారు అంటే, అన్నా అని పిలిస్తే నేనున్నా అంటాడు, ఆపద ఏంటంటే ఆదుకుంటాడు. తల్లికి తండ్రికి ఇబ్బంది వచ్చిందంటే ఒక పెద్ద కొడుకుగా వాళ్ళ కష్టాలను తీరుస్తాడు, పోలీసుల ఇబ్బందులు లేకుండా చేస్తాడు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఇబ్బంది లేకుండా చేస్తాడు. పోలీస్ డిపార్ట్మెంట్ వారి పని వాళ్ళు చేసుకోవాలని వాళ్లకు విధులకు అడ్డం కలగకుండా వాళ్లకు స్వేచ్ఛనిచ్చి మంచి పరిపాలన సాగిస్తున్నాడు. రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గరికి ఎవరైనా local caste, income caste certificate కోసం పోతే సరైన విచారణ చేసి తొందరగా వాళ్ళకు ఆ సర్టిఫికెట్లు ఇచ్చే విధంగా అధికారుల దగ్గర మమేకమై ప్రజాసేవ చేస్తున్నటువంటి మా నాయకుడు కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారు. అటువంటి నాయకుడిని రాబోయే తరాలు ఆదర్శంగా తీసుకొని రేపు రాబోయే స్థానిక ఎలక్షన్లలో భారీ మెజార్టీతో గెలిపించి సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సింగిల్ విండో డైరెక్టర్లు, కౌన్సిలర్లుగా గెలిపించి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి తెలంగాణ రాష్ట్రం మొత్తం నాగర్కర్నూలు వైపు చూసే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి మా ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారి నాయకత్వంలో సస్యశ్యామలంగా నాగర్కర్నూల్ జిల్లా, నాగర్కర్నూల్ నియోజకవర్గం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కొన్ని విమర్శలకు మేము ప్రతి విమర్శ చేస్తలేము. టైం వస్తే దాని గురించి కూడా మాట్లాడతాం. అంతవరకు మా కాంగ్రెస్ పార్టీ, మా ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారు ప్రజాపాలన సాగిస్తూ ప్రజలకు అనుగుణంగా వారికి ఎటువంటి కష్టాలు రాకుండా ప్రజాసేవ, ప్రజాపాలన చేస్తున్నటువంటి మా ప్రియతమ నేత కూచుకుల్ల రాజేష్ రెడ్డి నాగర్కర్నూల్ ఎమ్మెల్యే గారు దుందుభి నదిని దృష్టిలో పెట్టుకొని మొన్న మే నెలలో 20 కోట్ల పైచిలుకు నిధులు విడుదల చేయడం జరిగింది. తొందరలోనే సిర్సవాడ మాదారం ఆ వాగు పైన బ్రిడ్జి నిర్మాణం చేసి ఒక రెండు మండలాలకు ఉపయోగపడే విధంగా, ఒకటి తాడూరు మండలం, ఇంకొకటి ఊరుకొండపేట మండలానికి ఉపయోగపడే ఆ బ్రిడ్జిని తొందరలోనే నిర్మించి ప్రజలకు నా తెలంగాణ రాష్ట్రం మొత్తం నాగర్కర్నూల్ వైపు చూస్తూ తాడూరులో నిర్మిస్తున్నటువంటి బ్రిడ్జి ఆదర్శంగా నిలిచే విధంగా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
సంబంధాలు పెట్టుకొని మీరు చేస్తున్నది ఆ రైతులు అందరూ గమనిస్తున్నారు. అందుకనే కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు మేము ప్రెస్ మీట్ ద్వారా తెలియజేయడం ఏందనే అనగా, స్థానిక ఎన్నికల్లో కోసం మీరు ఆరాటపడుతున్నారు. స్థానిక ఎన్నికలు సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, కౌన్సిలర్లు కానీ ఈ ఎలక్షన్ ద్వారా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున అన్నీ కైవసం చేసుకొని కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారికి, రెండవసారి ముఖ్యమంత్రి అయ్యే రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తామని మా రాష్ట్ర ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మా లీడర్లు కానీ, సీనియర్స్ కానీ, ఓటర్స్, మన కార్యకర్తలు సందిగ్ధంగా ఉన్నారు. అది గమనించుకోవాలి. మీకు ఇంతకుముందుకు రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి గారిని ఫామ్ హౌస్కే పరిమితం చేసిన రైతులు కానీ, కుల సంఘాలు కానీ, అన్ని వర్గాల ద్వారా మీకు బుద్ధి చెప్పిండ్రు. అదేవిధంగా ఇప్పుడు గతంలో ఇది మన ఎంపీ ఎలక్షన్లో మీకు ఏ విధంగా అయితే గుండు సున్నా వచ్చిందో, అదేవిధంగా ఇప్పుడు స్థానిక ఎన్నికల్లో కూడా అదే గుండు సున్నా వస్తుంది అనేది తెలుసుకోవాలి. మా కార్యకర్తలు, మా లీడర్లు స్థానిక ఎన్నికల్లో అన్ని కైవసం చేసుకోవాలనేది సిద్ధంగా అయి ఉన్నారు. ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా.